ఓం శ్రీ మాత్రే నమః. అప్పుల బాధతో ఎంతో బాధపడే వాళ్ళు ఈ చిన్న పరిష్కారం చేసుకోండి. సంకటహర చతుర్దశి రోజున ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ మన పూజ గదిలో ఉండే ప్లేట్లు ఉంటాయి కదా, పూజకి ఉపయోగపడేవి, ఆ పూజ గదిలో పసుపు నీళ్లు తీసుకొని దాంట్లో బియ్యం పిండితో చేసిన ప్రమిదను ఏర్పాటు చేసుకొని ఇంకా నాలుగు దిక్కులకు నెలవైన నాలుగు దీపాలను ఏర్పాటు చేసుకొని పూజ గదిలో మనం శుచితో కూర్చొని సంకటహర రుణ విమోచన స్తోత్రం అని మనకి యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది. దాన్ని వినండి లేక చదవండి. ఈ చిన్న ప్ర ఈ చిన్న పరిహారాన్ని కనుక మనము చేస్తే మన అప్పుల బాధలు తొందరగా తీరుతాయి. ఇలా ఒక ఐదు వారాలు చేసుకోండి, మీకు చక్కటి పరిష్కారం అనేది దొరుకుతుంది. రుణ విమోచన గణేష స్తోత్రం. తెలియని వాళ్ళకి ఈ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తా ఇస్తాను. లింక్ని క్లిక్ చేసి గణేష రుణ విమోచన స్తోత్రాన్ని వినండి. ఎన్ని ఎన్నిసార్లు వీలై ఉంటే మీకు అన్నిసార్లు వినండి ఈ స్తోత్రాన్ని. ఇంట్లో ఈ స్తోత్రం ధ్వనించడం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది పోయి మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంకా మనలో కూడా ప్రశాంతత ఉంటుంది, అప్పుల బాధ అన్న టెన్షన్ కూడా ఉండదు. వీలైతే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఐదు వారాలు ఈ వార ఈ ఈ యొక్క రెమెడీని ఖచ్చితంగా చేయాల్సిందే. ఉదయం ఎప్పుడు వీలుంటే అప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. మీ అప్పుల బాధలన్నీ పోయి ఆ విఘ్నేశ్వరుని యొక్క అపూర్వమైన అనుగ్రహం మీ మీద ఉంటుంది.